రామలక్ష్మి తన రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అస్మిత రామలక్ష్మికి వీడియో కాల్ చేస్తూ ఉంటుంది. రామలక్ష్మి కట్ చేస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు కట్ చేసినా వీడియో కాల్ చేస్తూనే ఉంటుంది అస్మిత. ఏయ్ ఏంటి నీ ప్రాబ్లం అని అంటుంది రామలక్ష్మి. హాయ్ రామలక్ష్మి, నన్ను చూసావా? ఇదిగో చూడు, పెళ్లి కూతురుగా ఎంత బాగున్నానో కదా హా అని అంటుంది అస్మిత. నువ్వు నువ్వు పె పెళ్లి కూతురు కావడం ఏంటి అని అడుగుతుంది రామలక్ష్మి. ఓ, నీకెవరు నిజం చెప్పలేదా? నేను చెప్తాను విను, చూడొకసారి శౌర్య సార్ని అని శౌర్య పెళ్లి కొడుకు గెటప్లో చూపిస్తుంది అస్మిత. ఒక్కసారిగా శౌర్యం చూసి షాక్ అయిపోతుంది రామలక్ష్మి. ఏంటి శౌర్య సార్ పెళ్లి కొడుకు గెటప్లో ఉన్నారనుకుంటున్నావా? శౌర్య సార్ నన్ను పెళ్లి చేసుకోబోతున్నారు, నా మెడలో తాళి కట్టబోతున్నారు. ఎందుకంటే నువ్వు తన్ని ఎంతకీ అర్థం చేసుకోవట్లేదని, కాబట్టి తనకి తగిన భార్యని నేనే అని సార్ మనస్ఫూర్తిగా ఫిక్స్ అయ్యారు. ఇంకొద్దిసేపట్లో ఎప్పుడైతే మీ ముహూర్తం ఎప్పుడైతే ఆ శ్రీను నీ మెడలో తాళి కడతాడో అదే టైంకి శౌర్య కూడా నా మెడలో తాళి కడతాడు అని అంటుంది అస్మిత. పాపం చాలా చాలా బాధపడుతూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అలా ఇంకా రామలక్ష్మి, ఏంటి రామలక్ష్మి ఏడుస్తున్నావా? ఏడవద్దు, నీకు ఎంతైనా అదృష్టం, ఎందుకంటే మీ సొంత బావే నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు. హ్యాపీగా ఇద్దరు కలిసి సంతోషంగా ఉండండి. నేను శౌర్య సార్తో సంతోషంగా ఉంటాను, నీకు రాసి పెట్టలేదు అంతే అని చెప్పి ఇంకా అలా కాల్ కట్ చేస్తుంది అస్మిత. అస్మిత నువ్వు సూపరే, హ్యాపీగా ఉండొచ్చు ఇంకా అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారనమాట అలా ఇంకా అస్మిత అండ్ వాళ్ళ ఫ్రెండ్. ఇది ఇలా ఉండగా ఆద్య కార్లో బయలుదేరుతుంది కదా, ఇంకా అలా ఆద్య కార్లో బయలుదేరి ఒక ప్లేస్కి వెళ్తుంది. ఈ ఆదిత్య వీళ్ళందరూ కూడా అలా ఇంకా చూస్తూ ఉంటారనమాట. అసలు ఈ ఆద్య ఎక్కడికి వెళ్తుంది, తన్ని వెంటనే కిడ్నాప్ చేయాలి అని చెప్పి అలా ఇంకా కిడ్నాప్ చేయడానికి వెళ్తూ ఉంటారు ఆదిత్య అండ్ శేషు ప్రభాస్. అదే టైంకి ఒక కానిస్టేబుల్ అలా ఇంకా ఆద్య దగ్గరికి వస్తాడు. చెప్పు ఎందుకు రమ్మని పిలిచావు అని అడుగుతుంది ఆద్య. మేడం ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ దొరికింది మేడం, లేకపోతే నేనెందుకు మిమ్మల్ని పిలుస్తాను చెప్పండి, మా ఎస్ఐ ఎవరితో మాట్లాడడం నేను విన్నాను మేడం అని అంటాడు ఆ కానిస్టేబుల్. ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. అవునా, ఎవరితో అని అంటుంది ఆద్య. అదే నాకు తెలీదు మేడం, అయినా ఒక విషయం మీకు చెప్పాలి మేడం, ఆ మీ నాన్న కిషోర్ గారు ఖచ్చితంగా బ్రతికే ఉన్నారని అనుకుంటున్నారు మేడం. ఎందుకంటే ఆయన నదిలో కొట్టుకుపోయి ఎక్కడైనా ఒడ్డులో తేలి ఉంటే వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటేనే ఆయన కనబడ్డు, కానీ ఆయన ఒకవేళ చనిపోయి ఉంటే ఈ పాటికి ఎప్పుడో బాడీని ఐడెంటిఫై చేసేవాళ్ళు. మీ నాన్నగారు ఒక గుట్ట మీద ఉన్నారని కొన్ని ఉన్నాయి మేడం, కొన్ని వార్తలు వస్తున్నాయని చెప్పి ఇంకా కానిస్టేబుల్ చెప్తూ ఉంటారు. అయితే అయితే మా డాడీ బతికే ఉన్నారా అని హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆద్య. Thank you ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much అని అంటుంది ఆద్య. మేడం నాకు ఇస్తానన్న డబ్బులు అని అంటారు. ఇదిగో తీసుకో అని చెప్పి ఆ డబ్బులు ఇచ్చేస్తే ఇంకా కానిస్టేబుల్ వెళ్ళిపోతాడు. కానిస్టేబుల్ ఇలా ఇంకా వెళ్ళిపోయిన వెంటనే అలా ఇంకా వెనకాల నుండి ఆ రౌడీలైతే పాపం ఆద్య తలపై కొడతారు. ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే స్పృహ కోల్పోతుంది. అంకుల్ తను పడిపోయినట్టుంది అని అంటాడు ఇంకా వెంటనే ఆదిత్య. రే అవునరా తను పడిపోయి ఉంటుంది, ఆ ఇంక కోడలి పిల్లని మనం తీసుకెళ్ళిపోవచ్చు అని అంటాడు ఆదిత్యతో శేషు. అవును డాడీ, కానీ దెబ్బ గట్టిగా తగలేదు కదా అని అంటారు. లేదు లేదు తగిలే అవకాశమే లేదు అని అంటారనమాట.
ఉంటున్నది ఎవరు?
ఇంకా అలా తగిలే అవకాశం లేదని అంటాడు ప్రభాస్.
ముందా చెప్పండి. ఇలా పెళ్లి.
సరే సరే మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇంకా అలా ఆద్యం తీసుకువెళ్తూ ఉంటాడు ప్రభాస్కి చెప్పేసి ఆదిత్య అండ్ శేషు. ఇది ఇలా ఉండగా రఘురాం అలా ఇంకా గుడి నుండి బయటికి వచ్చేసరికి పెద్ద మనుషులందరూ అక్కడ నించుని ఉంటారు. ఏంటి ఇక్కడే ఉండిపోయారు, లోపలికి రండి, మా కూతురి పెళ్లికి రావట్లేదు అని అడుగుతారు రఘురాం. సార్ ముందు మేము రావాలంటే రఘురాం గారు అసలు పెళ్లి కొడుకు ఎవరో చెప్పండి రఘురాం గారు, ఎందుకంటే పెళ్లి కొడుకు ఎవరో తెలుసుకోవాలని మేము అనుకుంటున్నాం. అప్పుడేమో శౌర్యం చెప్పారు, ఇప్పుడేమో శౌర్య కనిపించట్లేదు. అసలు ఏం జరుగుతుందండి, ఏం చేస్తున్నారు మీరు, మాకు మీ విషయం ఏమీ అర్థం కావటం లేదు అని అంటాడనమాట పెద్ద మనుషులు. పాపం వాళ్ళ ముందు తలదించుకుంటారు రఘురాం. సార్ మీరు ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పాలి, ఎందుకంటే ఊరంతా న్యాయం చెప్పే మీరే ఇలా ఉంటే మాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు, అసలు ఏం జరుగుతుంది మీ ఇంట్లో అని చెప్పి అడుగుతారనమాట ఆ వాళ్ళు. ఇంకా పాపం బాధపడుతూ ఉంటుందన్నమాట స రామలక్ష్మి. ఇదంతా నా వల్లే, నా వల్లే నాన్నకి ఇన్ని కష్టాలు వచ్చాయి, నా వల్లే నాన్న ఇంతలా అవమానపడుతున్నారు అని వెంటనే ఆ పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించండి, నాన్న వల్లే నా వల్లే ఇదంతా అయ్యింది, నేను మా నాన్నపై ప్రేమతో మా నాన్నను వదిలి వెళ్ళాలంటే ఇష్టం లేక ఇల్లరికం అనే పేరు చెప్పాను, కానీ వాళ్ళు పెళ్ళి వద్దనుకొని వెళ్ళిపోయారు, అందుకే మా బావకిచ్చి నాకు పెళ్ళి చెయ్యాలి అని అనుకుంటున్నారు, అంతే, అంతకుమించి ఏమీ లేదు, ఇందులో నా తప్పుంది, తప్పంతా నాదే, నన్ను క్షమించండి అని చెప్పి పాపం వాళ్ళందరినీ వేడుకుంటుందనమాట రామలక్ష్మి. అయ్యో అలా అనద్దమ్మా, ఎందుకంటే ఇంత జరిగిందని మాకు తెలియదు కదమ్మా, నువ్వేమి బాధపడద్దని చెప్పి ఇంకా అలా పాపం ఓదారుస్తూ ఉంటారనమాట రామలక్ష్మిని. వెంటనే వీళ్ళిద్దరూ ఇంకా అలా వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడనమాట. అలా ఇంకా రఘురామ్, సరే రండి టైం అవుతుంది వెళ్దాం రండి అని చెప్పి ఇంకా అందరూ కలిసి బయలుదేరుతారు మండపం లోపలికి. అప్పుడే ఇంకా రామలక్ష్మి అయితే జానకి దగ్గరికి వస్తుంది. ఏమైందే ఎందుకలా ఉన్నావు అని అడుగుతుంది జానకి. అమ్మా అది కాదమ్మా, అసలు శౌర్య శౌర్య సార్ అలా ఎలా చేస్తారమ్మా? రామలక్ష్మిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారంట, అయినా రామలక్ష్మిని ఎలా పెళ్లి చేసుకుంటారు అని అంటుంది. ఎలా ఏంటి, నువ్వు శ్రీనుని ఎలా చేసుకుంటున్నావో ఆయన రామలక్ష్మిని అలా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు, తప్పేముంది అని అంటుంది. అది కాదు ఆయన ఆయన అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది రామలక్ష్మి. రామా నువ్వు మాట్లాడుతుంది చాలా తప్పు, ఎందుకంటే ఆయన జీవితం ఆయన చూసుకున్నాడు. ఏ నువ్వు కాదంటే అలా ఇంకా ఉండిపోతారా, పెళ్లి కాకుండా ఉండిపోతారనుకుంటున్నావా ఏంటి? లేదు కదా, పెళ్లి చేసుకోవాలి కదా, అందుకే పెళ్లి చేసుకుంటున్నారు, నువ్వేమీ బాధపడద్దు అని ఇంకా వెంటనే అలా వెళ్ళిపోతుంది జానకి. పాపం శౌర్యని మర్చిపోలేక శ్రీనుని పెళ్లి చేసుకోలేక నరకం అనుభవిస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇది ఇలా ఉండగా ఇంకా ఆదిత్య వాళ్ళు గుడికి రీచ్ అవుతారు. ఆద్యని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి ఇంకా శౌర్య వాళ్ళైతే ఒక లైక్ వీళ్ళైతే ఒక దగ్గరికి వెళ్తారనమాట, ఆదిత్య అండ్ శేషు. ఇంకా ఆదిత్య అండ్ శేషు వెళ్ళి, రేయ్ నీకు టైం లేదు, త్వరగా తాళి కట్టు అని అంటారు. డాడ్ కానీ ముహూర్తానికి టైం ఉందని చెప్పారు కదా డాడ్ అని అంటారు. ఒరే తింగరోడా, ముహూర్తం చెప్పేంత వరకు తను ఉంటుందారా? లేదు కదా, త్వరగా త్వరగా కట్టు అని అంటూ ఉంటారు. డాడ్ మనం ఒక్కొక్కసారి ఆచారాలను పాటించాలి డాడ్, అలా పాటించకపోయేసరికి మీకు బిజినెస్లో లాస్ వచ్చింది, మర్చిపోయారా అని అంటారు. అవును నాయన, ఇంకొక పది నిమిషాలు దివ్యమైన ముహూర్తం ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా పాటించాల్సిందే అని చెప్తారు పంతులు గారు. సరే నీకు నచ్చినట్టు చేసుకోరా, నేను పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడొస్తానని చెప్పి ఇంకా అలా శేషు పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడతాడు. అదే టైంకి కరెక్ట్గా అదే గుడిలో అస్మితకు కూడా పెళ్లి జరుగుతూ ఉంటుంది. అస్మిత కూడా అలా ఇంక పక్కకి వచ్చి హ్యాపీగా ఉండేసరికి ఆ శేషు వెనకాల నుండి అస్మితని చూసి ఆద్య అనుకుంటాడు, వామ్మో ఆద్య ఏంటి లేచింది, లేదు వెంటనే ఆద్యని కొట్టాలి అని చెప్పి ఇంకా ఆద్యని ఠపాలని చెప్పి అస్మితని ఆద్యని కొని కొట్టి ఆ అస్మితకి ముసుగు వేసేస్తాడనమాట శేషు. ఇంకా వెంటనే అస్మిత కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా అస్మితని తీసుకువస్తాడు ఆదిత్య దగ్గరికి శేషు. డాడీ ఏమైంది డాడీ అని అడుగుతారు. రేయ్ తను లేచిందిరా, అందుకే నేను మళ్ళీ తన్ని కొట్టి పడుకోబెట్టాను, చూడు ఇంకా ముహూర్తానికి టైం అయిపోతుంది, త్వరగా మెళ్ళో తాళి కట్టే అని అంటాడనమాట. వెంటనే ఇంకా ఆదిత్య ఆదిత్యకి శేషు. ఇంకా ఆదిత్య కూడా అవును డాడీ నేను వెంటనే తాళి కడతానని చెప్పి చూసేసరికి అక్కడ అస్మిత ఉంటుంది. ఒక్కసారిగా ఆదిత్య అండ్ శేషు షాక్ అయిపోతారు. ఇదేంటి ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా వాళ్ళ బేబీ ఎక్కడా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటారనమాట అస్మిత వాళ్ళు. ఇంకా అలా వెతుకుతూ ఉంటే అదే టైంకి ఆదిత్య కనబడతాడు. ఏయ్ you cheat, ఎవర్రా నువ్వు, నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అని చెప్పి ఆదిత్యని పటా పటా కొడుతూ ఉంటాడు అస్మిత వాళ్ళ డాడీ. హలో ఏంటి మీ పెళ్లి ఉందని మాకు తెలీదు, తన కళ్ళు తిరిగి పడిపోతే మేము హెల్ప్ చేయాలనుకుంటే మమ్మల్ని ఏంటి దబాయిస్తున్నారని చెప్పి శేషు ఇంకా కవర్ చేసేస్తాడు. శౌర్య అలా ఇంకా సైలెంట్గా ఉంటాడు. వెంటనే ఇంకా అలా కళ్ళు తెరుస్తుంది అస్మిత. నాకేం జరిగింది అని అడుగుతుంది. నీకేమీ జరగలేదు బేబీ, రా వెళ్దామని చెప్పి కరెక్ట్గా ఇంకా ముహూర్తానికి టైం అయ్యేలోపు అక్కడికి పోలీసులు వస్తారు. ఒక్కసారిగా శౌర్య అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా అలా ఆదిత్య అండ్ శేషు అయితే స్టన్ అయిపోతారు. ఇంకా అలా పోలీసులు అస్మిత దగ్గరికి వచ్చి Asmita you are under arrest అని చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా అస్మిత ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతుంది. ఎందుకు ఎందుకు తనను అరెస్ట్ చేస్తున్నారు అని అడుగుతాడు శౌర్య. ఎందుకంటే తను డీప్ ఫేక్ వీడియోస్ని క్రియేట్ చేసి ఒక మనిషిని ఫ్రాడ్గా చూపించి తను ఇల్లీగల్గా బెనిఫిట్ పొందాలి అని అనుకుంటుంది. మా సెక్షన్స్ ప్రకారం ఇల్లీగల్గా బెనిఫిట్ పొందిన ఫ్రాడ్, ఆన్లైన్ ఫ్రాడ్ చేసినా అది సైబర్ క్రైమ్ కింద చాలా పెద్ద నేరం. కాబట్టి తన్ని మేము అరెస్ట్ చేయాలనుకుంటున్నాం అని చెప్తారు ఎస్ఐ. నో, నేను డీప్ ఫేక్ వీడియో చేయడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటుంది. నేను చెప్పేది ఒకసారి చూడండి మేడం అని చెప్పి ఇంకా అలా చూపిస్తారనమాట ఒక వీడియోని అస్మితకి పోలీస్. ఇంకా వీడియో క్లియర్గా Shaurya original video, Shaurya fake video రెండు ఉంటాయి. ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది. లేదు నేను ఇది క్రియేట్ చేయలేదు అని అంటారు. మేడం ఇది మీ ఫోన్ నుండే రికార్డ్ అయింది, మీ ఫోన్ నుండే వచ్చింది, క్లియర్గా మీరే చేశారు అని మా దగ్గర పక్కాగా సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఏమి చేయలేరు. ప్లీజ్ మాకు కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని మర్యాదగా తీసుకువెళ్తాం, లేకపోతే మీకు చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇంకా అలా లాక్కు వెళ్తూ ఉంటారు. ఇంకా పాపం అలా అస్మిత అరెస్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. శౌర్య సార్ తిరిగి వచ్చాక మనం పెళ్లి చేసుకుందాం సార్ అని అంటుంది అస్మిత. నువ్వు వెళ్ళు, ఎప్పుడు తిరిగి వస్తావో నాకు తెలియదు కదా అని చెప్పి శౌర్య దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుడా నా కోరికని ఇన్నాళ్ళకి తీర్చావు దేవుడా, ఇప్పుడు రామలక్ష్మికి ఇదంతా తెలిసే ఉంటుంది అని చెప్పి హ్యాపీగా ఉంటాడు శౌర్య.
ఇంకా శౌర్య అలా కరెక్ట్గా పక్కకు చూసేసరికి అక్కడ ఆద్య కనబడుతుంది. ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. ఆద్య ఆద్య అని చెప్పి ఆద్యని ఇంకా అలా నిద్రలేపుతూ ఉంటాడు. ఏయ్ ఎవరు మీరు అని అడుగుతాడనమాట ఆదిత్య. ఏయ్ నువ్వెవర్రా ఆద్యని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, అసలు నువ్వెవరు అని చెప్పి గట్టిగా అరుస్తాడనమాట. అలా ఇంకా వెంటనే పాపం శౌర్య, లేదు నేను ఆద్యని పెళ్లి చేసుకోబోయేవాడిని అని చెప్పి చెప్తూ ఉంటారు. అది ఆద్యని నిద్ర లేపితే తెలుస్తుంది అని చెప్పి ఆద్య ఫేస్ పై వాటర్ కొడతాడనమాట శౌర్య. ఇంకా ఆద్య నిద్రలేస్తుంది. ఏమైంది అని కళ్ళు తెరిచి చూస్తుంది. ఆద్య ఎవరు వీళ్ళు, నిన్ను ఎందుకు కిడ్నాప్ చేయాలనుకున్నారు, నీకు ఇక్కడ పెళ్లి జరగడం ఏంటి అని అడుగుతారు శౌర్య. సార్ వీళ్ళు నన్ను కిడ్నాప్ చేశారా? హేయ్ ఏంటి మీరు ఒక్కసారి చెప్తే అర్థం కదా, అయినా మీరు నన్ను నన్ను కిడ్నాప్ చేయడం ఏంటి? ఛీ, అసలు నేను మీ గురించి ఇంత చీప్గా అనుకోలేదు, ఇప్పుడు చెప్తున్నాను నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను అని చెప్పి అలా ఇంక అక్కడి నుండి వచ్చేస్తుందనమాట ఆద్య. ఆద్య ఇప్పుడే ఏం జరిగిందో తెలుసా? పోలీసులు అస్మితని అరెస్ట్ చేశారు. డీప్ ఫేక్ వీడియో క్రియేట్ చేసినందుకు తన్ని సైబర్ క్రైమ్ వాళ్ళు పట్టుకున్నారు. అయినా వాళ్ళకి ఆ వీడియో ఎలా వెళ్ళింది ఆద్య అని అడుగుతాడు శౌర్య. సార్ ఆ వీడియోని క్రైమ్ బ్రా సైబర్ బ్రాంచ్కి నేనే పంపించాను సార్, ఎందుకంటే నాకెందుకో మీలో నిజాయితీ కనబడింది, కానీ రామలక్ష్మి దగ్గర సాక్ష్యాలు నిరూపించలేకపోతున్నారని మిమ్మల్ని చూసి చాలా బాధ వేసింది. ఎంతైనా మిమ్మల్ని చాలా ప్రేమిస్తుంది ఆద్య, కాబట్టి రామలక్ష్మి మిమ్మల్ని ప్రేమిస్తుంది కాబట్టి మీరు తన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి మీరు చెప్పేది నిజమా కాదా అనే ఒకే ఒక్క డౌట్తో నేను వాళ్ళని అలా ఇంకా ఆ వీడియోని నాకు తెలిసిన క్రైమ్ బ్రాంచ్కి పంపించాను. వాళ్ళది అసలైన వీడియోని డిటెక్ట్ చేసి అండ్ అది మాత్రమే కాకుండా వాళ్ళు ఎవరి నుండి వీడియో రికార్డ్ అయింది, ఎవరి వీడియో క్రియేట్ చేశారని పట్టుకొని అస్మితని అరెస్ట్ చేశారు అని చెప్తుంది Aadya. Thank you Aadya, thank you so much, ఇవాళ నువ్వు నా లైఫ్ సేవ్ చేశావు అని అంటాడు శౌర్య. మీకు కూడా thanks చెప్పాలి సార్, లేకపోతే ఈ ఆదిత్య నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకునేవాడు అని చెప్పి ఇంకా అలా శౌర్య అండ్ ఆద్య ఇద్దరు కలిసి బైక్పై పెళ్లి మండపానికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి శ్రీను పెళ్లి జరుగుతూ ఉంటుంది. కరెక్ట్గా ఇంకా ఆ పెళ్లి అలా చేసేలోపు ఆపండి అని చెప్పి శౌర్య అండ్ ఆద్య ఇద్దరు అక్కడికి వస్తారు. ఆద్య ఏమైందమ్మా అని అడుగుతారు. పెదనాన్న ఇప్పటి వరకు రామలక్ష్మి ఎందుకు ఇలా బిహేవ్ చేసిందో నేను మీకు చెప్పాలి పెదనాన్న అని చెప్పి జరిగిన నిజమంతా చెప్తుందనమాట రామలక్ష్మి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రఘురామ్. కానీ ఇప్పుడు ఇప్పుడు ఎలాంటి తప్పు శౌర్య సార్ చేయలేదని అందరూ తెలుసుకున్నారు తెలుసుకున్నారు నాన్న, పెదనాన్న ఖచ్చితంగా ఇప్పుడు రామలక్ష్మి నిజం తెలుసుకుంటుంది అని చెప్పి ఇంకా అలా నిజమంతా పోలీసులు అరెస్ట్ చేశారని కూడా చెప్తుందనమాట రామలక్ష్మికి ఆద్య ఇంకా రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా ఒకే పెళ్లి మండపంలో అన్ని అపార్థాలు తొలగిపోయి రామలక్ష్మి శౌర్యకి, ఆద్య అండ్ శ్రీనుకి పెళ్లి జరిపిస్తారు రఘురామ్ అండ్ జానకి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.